హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి నా యానివర్సరీకి వచ్చిన gifts ఎవరెవరు ఏమేమి ఇచ్చారో మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఇది ఇంతకుముందు వీడియోలోనే పెట్టాను, మా తమ్ముడు ఇచ్చింది అని, మీరందరూ చూసే ఉంటారు. ఇది మా మమ్మీ నా కోసం చాలా ప్రేమగా తెచ్చిన చౌకర్. అసలు చూడ్డానికైతే భలే ఉంది, వేసుకుంటే ఇంకా బాగుంది. నేను వేసుకున్నాను ఫ్రెండ్స్. అసలు అయితే చూడండి, చాలా చాలా బాగుంది కదా. నాకైతే దానికి బుజ్జి బుజ్జి ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి, భలే ఉన్నాయి. అవి కూడా చూపిస్తాను ఉండండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత క్యూట్గా ఎంత బాగున్నాయో ఇయర్ రింగ్స్. ఈ మొత్తం నేను షో ఆఫ్గా పెట్టట్లేదు, మీ అందరితో నా ఈ మొత్తం వచ్చిన gifts మొత్తం మీ అందరితో షేర్ చేసుకోవాలని పెడుతున్నాను. చౌకరు ఇయర్ రింగ్స్ చూడండి ఫ్రెండ్స్, బాగున్నాయి కదా. నాకైతే భలే నచ్చినాయి. ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ మా హస్బెండ్ ఇచ్చిన గిఫ్ట్. అసలు ఈ గిఫ్ట్ తెచ్చింది నాకు కూడా తెలీదు ఫ్రెండ్స్. ఇది చాలా రోజుల నుంచి నేను అడుగుతున్నాను, ఇవాళ అయితే తెచ్చారు. చూపిస్తాను పదండి. వావ్, అది చూడడానికైతే భలేగా ఉంది. ఇది 10 గ్రామ్స్ దాంట్లో 24 క్యారెట్ గోల్డ్. బాగుంది కదా, నాకైతే భలే నచ్చింది. గోల్డ్ అంటే ఎవరికైనా నచ్చిద్ది, కాకపోతే ఈ టైంకి ఇస్తే అదో తృప్తి, అదో హ్యాపీనెస్ ఎక్కువ ఉండిద్ది కదా, అదే అంతే, దానికన్నా ఎక్కువ ఏం లేదు. మీ అందరితో షేర్ చేసుకోవాలని ఈ వీడియో పెడుతున్నాను. బాగుంది, మోడల్ కూడా చాలా చాలా బాగుంది. వావ్, ఎప్పుడు మేము తీసుకునేది గుంటూరులో రోషన్ జ్యువెలర్లోనే మేము గోల్డ్ తీసుకుంటాం. ఎందుకంటే చాలా నమ్మకంగా బాగుండిద్ది గోల్డ్. ఒక మాట చెప్పాలంటే అక్కడే తీసుకుంటాము. ఇది కూడా అక్కడ తీసుకుందే. బాగుంది కదా ఫ్రెండ్స్, మీకు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి పెట్టండి. మోడల్ అయితే సూపర్గా ఉంది, నాకైతే చాలా బాగా నచ్చింది. మీ అందరికి ఎలా ఉందో. ఇదైతే మా చెల్లి ఇచ్చింది, తను అయితే రాలేకపోయింది కాబట్టి పంపించింది వేరే వాళ్ళ చేత. జుమ్కీలు ఇవి కూడా బాగున్నాయి, అసలు వేసుకుంటే అసలు ఫేస్ చాలా బాగున్నాయి.
మీకు కరెక్ట్ చూపిస్తాను, ఉండండి. చూడండి ఫ్రెండ్స్, బాగున్నాయి కదా. ఈ ఫోన్లో అయితే ఒక రకంగా కనిపిస్తుంది, అయినా చాలా బాగున్నాయి అసలు ఒక మాట చెప్పాలంటే. చూడండి ఫ్రెండ్స్, నాకు వచ్చిన gifts మొత్తం ఇవే. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే నా యానివర్సరీకి వచ్చిన gifts. ఎలా ఉన్నాయి? బాగున్నాయా? ఇంకొకటి అంటే ఇది మీరు ఈ వీడియో పెట్టాను, మీరు చూసే ఉంటారు. మా తమ్ముడు నాకు ఇచ్చినది బ్రాస్లెట్ వాచ్. ప్రతి సంవత్సరం యానివర్సరీకైనా బర్త్డేకైనా వాడు వాచెస్ తెస్తాడు ఎక్కువగా. ఎందుకురా పోయినసారి స్మార్ట్ వాచ్ తెచ్చావుగా, ఇప్పుడు ఎందుకు తెచ్చావు, మళ్ళీ ఉన్నాయిగా అని చెప్తే, లేదు లేక ఇది చాలా ట్రెండీగా బాగుండిద్ది నువ్వు వేసుకుంటే అని తెచ్చాడు. ఎప్పుడు అంతేనండి, నేను చెప్పినా వినడు, తెస్తూనే ఉంటాడు ఏదో ఒకటి. బాగుంది కదా, చాలా ఇష్టంగా తెచ్చాడుగా, చాలా బాగుంది. ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. బాగున్నాయి కదా ఫ్రెండ్స్ నాకు వచ్చిన gifts. ఈ బ్రాస్లెట్ వాచ్ అయితే సూపర్గా ఉంది. చూడండి ఫ్రెండ్స్, నాకు వచ్చిన gifts మొత్తం ఒకసారి మళ్ళీ చూపిస్తాను. ఈ జుమ్కీలు కూడా బాగా క్యూట్గా బాగున్నాయి. ఈ బ్రాస్లెట్ వాచ్, ఇవి black beads, short black బీడ్స్ది gold బాగుంది ఇది కూడా. Thank you అండి నా కోసం తెచ్చినందుకు. ఓకే ఫ్రెండ్స్, నా ఈ వీడియోని చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.